Hi guys, welcome back to our channel Parimala's diary. ఈరోజైతే చింతకాయ తొక్కుతో చింతకాయ పచ్చడి అయితే చేశానండి. పల్లి పొడి వేసి చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి వేసుకొని తింటే ఇంకా టేస్ట్ అనేది వస్తుంది. లాస్ట్ ఇయర్ అయితే చింతకాయ తొక్కు పెట్టామండి, అదే మిగిలిపోయి ఉంటే ఇప్పుడు దాంతోనే పచ్చడి అయితే చేస్తున్నాను. ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టి అందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక తర్వాత గింజలు వేసుకున్నానండి. ఇందులోకి మినప్పప్పు శనగపప్పు ఎక్కువ ఉంటే టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట మనం తినేటప్పుడు మధ్య మధ్యలో. ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్ ఇందులోకి ఉల్లిపాయలండి. ఇవైతే నేను త్రీ ఉల్లిపాయలను అయితే తీసుకున్నానండి. సన్నగా పొరుగ్గా అయితే తరిగి పెట్టుకున్నాను. ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుందన్నమాట. ఇప్పుడైతే ఉల్లిపాయలు వేసుకొని బాగా మగ్గనివ్వాలండి. ఇదేం రెడ్ అండ్ బ్రౌన్ కలర్ అయితే అవసరం లేదు, జస్ట్ బాగా మగ్గిపోతే సరిపోతుంది. నేను ముందుగానే పల్లీలను కూడా వేయించి పెట్టుకున్నాను. దాన్ని కూడా మిక్సీ పట్టి పౌడర్ అయితే చేసుకున్నాము మెత్తగా. ఇప్పుడు ఇందులోకి మనం చింతకాయ తొక్కు తీసుకున్నాం కదా, అది కూడా వేసి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మెత్తగా అయితే ఇలా మిక్సీ అయితే పట్టుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని ఇప్పుడు పక్కనే మనకు ఉల్లిపాయలు కూడా బాగా మగ్గిపోతున్నాయి. నేను ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ఉప్పు అయితే వేసుకున్నానండి. బుడ్డలు ఎక్కువ వేసుకున్నందుకు ఉప్పు అయితే వేసాను, లేదంటే ఉప్పు కూడా అవసరం లేదండి. ఎందుకంటే పెద్దవాళ్ళు మనం చింతకాయ తొక్కు పెట్టేటప్పుడే ఉప్పు, పచ్చిమిర్చి అండ్ అలాగే పసుపు వేసి దంచుతారనమాట. సో అందుకోసము ఇప్పుడైతే స్టవ్ అయితే కట్టేస్తున్నానండి. స్టవ్ కట్టేసిన తర్వాతే మనం చింతకాయ తొక్కు ఉంది కదా మిక్సీ పట్టి పెట్టుకునేది, అదైతే వేసుకొని కలుపుకోవాలన్నమాట. ఇదేం వేడి మీద మగ్గియాల్సిన అవసరం లేదు, వేగాల్సిన అవసరం లేదండి, అంతే. చాలా టేస్టీ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. వేడి వేడి అన్నంలోకి అయితే ఇంకా బాగుంటుంది. అండ్ అలాగే please like, share and subscribe.